నమస్కారం అండి. నా పేరు doctor Rajesh Vukala, consultant physician at Renova Hospitals. ఈరోజు మన టాపిక్ డెంగీ జ్వరం. సో సీజన్ వచ్చేసింది, డెంగీ జ్వరం కేసెస్ నేను కూడా క్లినికల్ ప్రాక్టీస్లో చూస్తున్నాను. కాస్త దీని గురించి అవేర్నెస్ కావాల్సిన అవసరం ఉందనిపించే ఈ టాపిక్ చూస్ చేసుకున్నాను. సో మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ డెంగీ జ్వరాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలనేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్. ఎందుకు అంటే డెంగీ జ్వరంలో సాధారణంగా జరిగే ప్రాబ్లము ప్లేట్లెట్ కణాల మీద ఎఫెక్ట్. ఈ ప్లేట్లెట్ కణాలు రక్తాన్ని గడ్డగట్టేటట్టు చేస్తాయి. సో ఎక్కడైతే ఈ ప్లేట్లెట్ కణాలు తగ్గిపోతాయో రక్తం పలచబడి ఎక్కడి నుంచైనా బ్లీడ్ అయ్యే బ్లీడింగ్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా బ్రెయిన్ కానీ గ్యాస్ట్రో ఇంటెస్టైన్ అంటే పేగు ద్వారా కానీ అయ్యేదానికి ఆస్కారం ఉంది. సో ఎక్కువ శాతము ఇక్కడే కాంప్లికేషన్స్ వచ్చి అది మరణానికి దారితీస్తుంది. కాబట్టి మనం కాస్త జాగ్రత్తగా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దీన్ని ఎలా మనం ఐడెంటిఫై చేయాలంటే మీకు మస్కిటో బెడద ఎక్కువ ఉందా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్. ఎందుకంటే డెంగీ జ్వరం వచ్చేది ఓన్లీ మస్కిటో కాటుతోనే, వేరే విధంగా మనకి రాదు. సో మస్కిటో బెడద ఎక్కువగా ఉందా అనేది ఫస్ట్ గమనించుకోవాలి. తర్వాత ఈ మస్కిటో ద్వారా కాటు ద్వారా వచ్చే డెంగీ జ్వరము ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది? సివియర్ బాడీ పెయిన్స్, అంటే దీన్ని ఇంగ్లీష్లో బ్రేక్ బోన్ ఫీవర్ అంటారు. అంటే ఎముకలకు విరిగే అంత నొప్పితో ప్రజెంట్ అవుతుంది. Severe headache, very high grade fever అంటే one nought three one nought four. ఈ ఫీవర్ కూడా రిలెంట్లెస్, అంటే తగ్గకుండా కంటిన్యూస్గా మీరు ఎన్ని మందులు వాడినా కానీ ఆ జ్వరం తగ్గకుండా వస్తుంటుంది. అలాగే కాస్త ఈ రెండు మూడు రోజుల తర్వాత ర్యాష్ అనేది అపియర్ అవుద్ది. ఈ ర్యాష్ కారణం బహుశా ప్లేట్లెట్ కణాలు తగ్గిపోవడం కానీ వైరల్ జ్వరం ద్వారా వచ్చే ర్యాష్ కానీ అయి ఉండొచ్చు. అలాగే సివియర్ అమౌంట్ ఆఫ్ నీరసం కూడా ఉంటుంది. తర్వాత బ్లడ్ ప్రెషర్ లోగా ఉండడం, కళ్ళు తిరగడం, ఇలాంటి ప్రజెంటేషన్ సాధారణంగా డెంగీ జ్వరంలో ఉంటుంది. So high suspicion mosquito bite ద్వారా వచ్చినందుకు, తర్వాత ఈ లక్షణాలు ఏమన్నా ఉంటే మనం డెంగీ జ్వరాన్ని సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సస్పెక్ట్ చేసిన వెంటనే మీరు ఓవర్ the counter medicine వాడకుండా డాక్టర్ని సంప్రదించి తగు టెస్టులు చేసుకొని దాని నివారణ చర్యలు పాటించాల్సిన అవసరం ఉంది. తర్వాత కామన్ పాయింట్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు డెంగీ జ్వరంలో ఒక క్లినికల్ కోర్స్ అనేది ఉంటుంది. సో ఆ clinical course first three to four days మధ్యన విపరీతమైన జ్వరము, ఈ లక్షణాలన్నీ కనపడతాయి. తర్వాత ఈ ఫోర్ నుంచి సెవెన్ డేస్లో ప్లేట్లెట్ కణాలు డ్రాప్ అవడం జరుగుద్ది. ఇది సాధారణంగా న్యాచురల్ హిస్టరీ ఆఫ్ ఈ డెంగ్యూ జ్వరం. ఈ ప్లేట్లెట్ కణాలతో పాటు కాస్త ఆ లోపల వివిధ రకాల మార్పుల్లో లంగ్లో నీరు చేరడం, లివర్ మీద నీరు చేరడం, పొట్టలో నీరు చేరడం ఇలాంటివన్నీ జరిగినప్పుడు దీన్ని డెంగ్యూ హెమరేజిక్ షాక్ సిండ్రోమ్ అంటాం. అంటే బ్లడ్ ప్రెషర్ తగ్గిపోయి రక్తహీనత వచ్చేదానికి, రక్తం బ్లీడింగ్ అయ్యేదానికి ఆస్కారం ఉంది ఇక్కడ. అదే టైంలో మ్యాక్సిమం అమౌంట్ ఆఫ్ ప్లేట్లెట్స్ కూడా డ్రాప్ అవుతాయి కాబట్టి ఇది కొద్దిగా క్రిటికల్ ఫేస్ అంటాం. తర్వాత seven to ten to twelve days మధ్యన రికవరీ ఫేస్ అంటాం. ఈ రికవరీ ఫేస్లో ఈ ప్లేట్లెట్ కణాలు ఇంప్రూవ్ అవుతాయి, ఆ నీరసం అనేది కాస్త తగ్గుద్ది. ఈ కాంప్లికేషన్స్ లైక్ లివర్ ఫెయిల్యూర్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, ఈ నీరు చేరడం కానీ ఇవన్నీ తగ్గుముఖం బట్టి స్లోగా రికవరీ అనేది జరుగుద్ది. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే almost eighty five percent of people dengue effect అయినా కానీ హాస్పిటలైజేషన్కి అవసరం ఉండదు. ఓన్లీ ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళకి ఎక్కువ శాతం సిమ్టమ్స్ ఉన్నందువల్ల మనకి హాస్పిటలైజేషన్ కావాల్సిన అవసరం వస్తుంది. సో అందుకోసమే దీన్ని గ్రహించడం ఇంపార్టెంట్, మెడికల్ అటెన్షన్ తీసుకోవడం ఇంపార్టెంట్. ఇలా చేసిన దానివల్ల మనకి ఎక్కువ సమస్యలు రాకుండా, హాస్పిటలైజేషన్ రిక్వైర్మెంట్ లేకుండా మనం కాపాడుకోవచ్చు. తర్వాత ఒకవేళ ఇదివరకు డెంగ్యూ జ్వరం వస్తే మీరు ఇంకా ఎక్స్ట్రా కాషన్తో ఉండాలి. ఎందుకంటే డెంగ్యూ జ్వరం సెకండ్ టైం వచ్చినప్పుడు సివియారిటీ రూపం దాల్చేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే డెంగ్యూ జ్వరంలో నాలుగు రకాల వైరస్లు ఉంటాయి. వాటిలో ఏ వైరస్తో వచ్చినా కానీ సెకండ్ ఇన్ఫెక్షన్ కొద్దిగా తీవ్రత ఉండేదానికి ఆస్కారం ఉంది. తర్వాత సో ఇంకొకటి ఏంటంటే డెంగీకి ఈ బొప్పాయి పండు ద్వారా బెనిఫిట్స్ ఉంటాయని ఒక అపోహ ఉందండి. కానీ వాస్తవానికి ఇక్కడ జరిగేది ఏంటంటే ఆ బొప్పాయి లీఫ్ ఎక్స్ట్రాక్ట్, ఆ లీఫ్ ఎక్స్ట్రాక్ట్ నుంచి ఈ మందులు తయారయ్యాయి. నిజంగా చెప్పాలంటే నా క్లినికల్ ప్రాక్టీస్లో ఈ మందు ఎప్పటి నుంచి అయితే వచ్చిందో ఆ మందు వాడినప్పటి నుంచి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ రిక్వైర్మెంట్ చాలా తగ్గిపోయింది. అంటే ప్లేట్లెట్ కణాలు ఎక్కించాల్సిన పరిస్థితి చాలా తగ్గిపోయింది. ఇది వరకన్నా ఇప్పుడు చాలా ఈజీగా ట్రీట్మెంట్ మేనేజ్మెంట్ జరుగుతుంది. సో ఒక అపోహ ఏంటంటే బొప్పాయి పండు తింటే తగ్గుద్ది అంటారు. బొప్పాయి పండు బెనిఫిట్స్ ఉన్నాయి, హెల్త్ బెనిఫిట్స్, కానీ దాని కారణంగా మనకి ప్లేట్లెట్ కణాలు పెద్ద ఇంప్రూవ్ కావండి. ఎందుకంటే ఈచ్ ట్యాబ్లెట్, ఆ ట్యాబ్లెట్ ఏదైతే మేము ఇస్తామో ఆల్మోస్ట్ ఈక్వల్ టు హండ్రెడ్ ఆకుల ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. సో ఫిజికల్గా మీరు గమనించుకుంటే ఆకుల్ని తినడం అనేది వీలు పడదు. సో బొప్పాయి పండు కన్నా మీరు డాక్టర్ని సంప్రదించి సలహాలు తీసుకొని వాళ్ళు ఇచ్చిన సూచనలు పాటిస్తే ఈ ప్లేట్లెట్ కణాలు ఎక్కువ ఎఫెక్ట్ కాకుండా కాపాడుకోవచ్చు. తర్వాత డెంగీకి సంబంధించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలు ఏంటంటే ఫస్ట్ నేను చెప్పినట్టు మస్కిటోస్ మస్కిటోస్ని మనం బ్రీడ్ కాకుండా చేసుకోవాలి. దీనికి ఏముంది, మనం చేయాల్సింది మన ఇంటి చుట్టూ పరిసరాలు నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, ఎక్కువ లైట్ ఉండేటట్టు చూడండి. హ్యూమిడిటీ ఎక్కువ అయితే కిచెను టాయిలెట్లో ఉంటుందో దాన్ని తక్కువ శాతం చేసేదానికి ఎక్కువ డ్రైనెస్ మెయింటైన్ చేయండి, దోమల బెడద నుంచి కాపాడుకోవడం చేయండి. ఒకవేళ అవసరమైన ఏరియాస్లో మీరు గవర్నమెంట్ హెల్ప్ అడిగినా కానీ ఈ దోమ దోమలు నివారించే మందులు తీసుకొచ్చి స్ప్రే చేయడం మన ఇంటి ఏరియాలో పరిసరాల్లో చేసేదానికి ఆస్కారం ఉంది. తర్వాత ఎక్కడ కూడా స్టాగ్నెంట్ వాటర్ ఉండకుండా, పర్టికులర్గా పూల కుండల్లో కానీ ఇంట్లో ఏ ఏరియాస్లో కానీ వాటర్ స్టాగ్నెంట్ కాకుండా చూసుకోండి. తర్వాత వీలైన చోట మస్కిటో రెపెలెంట్స్ వాడుకోండి. వివిధ రకాల మస్కిటో రెపెలెంట్స్ ఉన్నాయి. అలాగే ఇంటి చుట్టూ మనం మెష్ వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. డోర్స్ ప్రాపర్గా క్లోజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇలాంటివన్నీ చేసిన దానివల్ల దోమకాటుకు గురి కాకుండా, డెంగ్యూ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇంకొక అంశం ఏంటంటే డెంగ్యూ గురించి వ్యాక్సినేషన్ వచ్చింది కానీ దాని ఎఫికసీ అంత గొప్పగా ఉందా లేదా అనేది ఇంకా ట్రయల్స్లో ఉంది. బట్ వ్యాక్సినేషన్ అవైలబిలిటీ అయితే ఉంది. ఎక్కడైతే హై ఇండిసెస్ ఆఫ్ సస్పిషన్ ఉందో, ఎక్కడైతే డెంగ్యూ రికరెంట్గా వస్తుందో, రిపీటెడ్గా వస్తుందో వాళ్ళు వ్యాక్సిన్ వేసుకోవడంలో బెటర్మెంట్ ఉంటుంది. ఇలా చేసిన దానివల్ల డెంగ్యూ నివారించుకోవచ్చు, కాంప్లికేషన్స్ రాకుండా కాపాడుకోవచ్చు. Early detection is good prevention. Thank you.